ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏ ఆగస్ట్ నెల ఇరవై నాలుగో తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల ఇరవై నాలుగో తేదీన గోచర ఫలితాలను కనుక ఒకసారి చూసుకుంటే, సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొన్ని విషయాల్లో తప్పించి మిగతా విషయాల్లో చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మీరు మీరు చేస్తున్న కార్యక్రమాలు కానీ, మీరు చేస్తున్న ప్రయత్నాలు కానీ అవన్నీ కూడా ఒక కొలిక్కి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేస్తున్న ప్రయత్నాల్లో పురోగతి లభిస్తుంది, సానుకూలత లభిస్తుంది, సత్ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మీ యొక్క పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో మీ యొక్క భార్య, ఈ భార్యకి సంబంధించిన సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. దానివల్ల ఏంటంటే మీ సంసార జీవితం, దాంపత్య జీవితం, వైవాహిక జీవితం చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క వ్యాపార భాగస్వాములతో కూడా మీరు మంచి రిలేషన్స్ మెయింటైన్ చేస్తారు. దానివల్ల సత్సంబంధాలు మెయింటైన్ చేయటం వల్ల మీ వ్యాపార బా వ్యాపారం కూడా బాగా అభివృద్ధి చెందుతుందన్న విషయాన్ని గమనించాలి. ఆదాయం కూడా పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న మీ యొక్క ఆదాయం పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయన్న విషయాన్ని గమనించాలి. వ్యాపారస్తులకి వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల వాళ్ళకి ఆత్మవిశ్వాసం పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మీరు చేస్తున్న ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా మీ పై అధికారుల యొక్క మీ మీ యొక్క సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. మీ ప్రతిభా పాటవాలను అందరూ గుర్తిస్తారు. అలా ప్రతిభా పాటవాలను అందరూ గుర్తించడం వల్ల మీ యొక్క కీర్తి ఇనుమడిస్తుంది, మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి, సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి చాలా వరకు కూడా మీరు చేస్తున్న ప్రయత్నాల్లో కానీ చేస్తున్న విషయాల్లో కానీ చాలా వరకు సత్ఫలితాలే రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకుకి స్త్రీల నుంచి ఎక్కువగా లాభాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. వాళ్ళతో మంచి జోవియల్గా మాట్లాడటం, వాళ్ళతో హ్యాపీగా సంతోషంగా గడపటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాలు పంచుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఆధ్యాత్మిక ఆసక్తి కూడా పెరుగుతుంది. దానివల్ల దైవ దర్శనాలు, పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలకు వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉంటాయి. దూర ప్రయాణాలన్నీ కూడా మీకు లాభించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీ యొక్క మీ యొక్క ప్రతిభా పాటవాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభా పాటవాలను అందరూ గుర్తిస్తారు. అందరూ గుర్తించడం వల్ల ఖచ్చితంగా కూడా మీకు సమాజంలో రెప్యుటేషన్ పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అయితే ఖర్చుల విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చుల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అనాలోచితంగా బిహేవ్ చేయకూడదు. మీకు ఎంత ఆదాయం వస్తుంది, దేనికి ఖర్చు పెట్టాలి, ఏది అవసరం ఏది అవసరం కాకూడదు కూడదు అనే విషయాన్ని మీరు ముందుగానే గమనించుకుని ఆ మేరకు మీరు ఖర్చు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా మీ యొక్క విలువైన వస్తువుల పట్ల, మీ యొక్క విలువైన ఆభరణాల పట్ల ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అజాగ్రత్తగా ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా, ఇతరుల విషయాల్లో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా తలదూర్చకండి. మీ పనేదో మీరు చేసుకుని పోండి తప్పించి ఇతర విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా జోక్యం చేసుకోకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క మీ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఖచ్చితంగా కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. శత్రువులు మీరు వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. శత్రువుల విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మీరు సమయస్ఫూర్తితో వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీ యొక్క ఖచ్చితంగా కూడా మరి మీకు సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ప్రతి విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా వాళ్ళ చదువు మీద శ్రద్ధ పెడతారు, చదువు మీద దృష్టి పెడతారు. ఆ చదువులో వాళ్ళు ఆశించిన ఫలితాలను కూడా పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా వాళ్ళ యొక్క ఆర్థిక విషయాల్లో, ఆరోగ్య విషయంలో, అలాగే సామాజిక విషయాల్లో, ఉద్యోగంగా, వ్యాపారంగా పరంగా అన్ని రకాలుగా కూడా వాళ్ళు కొంచెం ప్రతి విషయంలో కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా హెమరాయిడ్స్, ఈ ఈ ఫైల్స్ కానీ, ఫిష్యులా కానీ, లేకపోతే ఈ శరీరం మీద వేడి చేసి విపరీతమైన ఓవర్ హీట్ చేసి కురుపులు లాంటి ఇవి ఏర్పడడం కానీ, హెమరాయిడ్స్ ఏర్పడటం కానీ, లేకపోతే జ్వరాలు రావటం కానీ, తీవ్రమైన జ్వరాలు రావటం కానీ, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాన్ని మీరు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కాన్స్టిపేషన్ లేకుండా, మలబద్ధకం లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు వేడి వస్తువులకు దూరంగా ఉండాలి. వేడి వాతావరణానికి మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే సూర్యాష్టకం మీరు పఠించండి. అలాగే సూర్య నమస్కారాలు కూడా మీకు మేలు చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.